హాయ్, అందరికీ నమస్తే. కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం నియోజకవర్గంలో కొత్తగూడెం మండల పరిధిలో అంటే సింగరేణి వ్యాప్తంగా సింగరేణిలో లారీ అసోసియేషన్ యూనియన్ అంటే అనేక జిల్లాలో కానీ నియోజకవర్గంలో కానీ అనేక కార్మికులు, కర్షకులు అసోసియేషన్స్ పెట్టుకోవడం సహజం. అంటే హమాలీ సంఘం కావచ్చు, లేకపోతే ఈ అసోసియేషన్స్ పాల్వంచలో కూడా లారీ అసోసియేషన్ ఉంది, టేకులపల్లిలో కూడా సింగరేణి లారీ అసోసియేషన్ ఉంది. ఇట్లా ఈ అసోసియేషన్స్ ఎవరు దాన్ని నడిపించాలి ముందుకు అని ఎన్నికలు నిర్వహించుకోవడం అనేది సహజం. ఇది ఎన్నికలను ప్రజలు ఇప్పుడు ప్రజాస్వామ్యవాదులుగానే మనం ఎన్నికలు ఏదే ఎంపీ ఎన్నికలు, ఎమ్మెల్యే ఎన్నికలు, వార్డు ఎన్నికలు ఎంపిక చేసి ప్రజాప్రతినిధులను ఎంపుకొని మనం ఏం చేస్తామంటే మనకు కావాల్సిన అవసరాలు, చట్టాలు ఇవి చేయించుకునేందుకు, సౌకర్యాలు ప్రజాప్రతినిధులు ముందుకు పోయేందుకు చేస్తూ ఉంటాం. అట్లే ఇక్కడ సింగరేణి లారీ అసోసియేషన్స్లో కూడా ఆ అసోసియేషన్ ఒకటి ఎంపిక జరగడం వల్ల ఏంటంటే ఎన్నికలు చేసి ఒక ప్రతినిధులు ఎంపిక చేయడం వల్ల రేపు భవిష్యత్తులో వాళ్ళకు సింగరేణి యాజమాన్యంతో చర్చలు చేయడం కానివ్వండి, లేకపోతే ఇంకెక్కడైనా లారీ సమస్యలు, లారీ అసోసియేషన్, లారీ డ్రైవర్లు, లారీ క్లీనర్లు, లేకపోతే లారీ లోడింగ్లు, అన్లోడింగ్లు వచ్చే సమస్యలను పరిష్కరించడంలో అసోసియేషన్ పనిచేస్తుంది అనేది మనందరికీ తెలిసిన విషయమే. కానీ కొత్తగూడెం నియోజకవర్గంలో మండల పరిధిలోని lorry association, Singareni lorry association ఎన్నికలు దాదాపు 3 సంవత్సరాల నుండి జరగకపోగా ఈ మధ్యకాలం భారీగా 2 వర్గాలుగా చీలిపోయి, ఈ వర్గాలుగా చీలిపోవడంలో కూడా వివిధ రాజకీయ పార్టీలు వాళ్ళ వాళ్ళ అనుబంధ సంఘాలను పెంచి పోషించుకునేందుకు, వాళ్ళ పబ్బములు గడుపుకునేందుకు ఆజ్యం పోసిండ్రని చెప్పి నేను అనుకుంటా ఉన్నా. సరే, ఏదేమైనా వాళ్ళు కొట్టుకొని స్టేషన్లకు పోయి అక్కడికి పోయి ఇక్కడికి పోయి 2 వర్గాలుగా చీలిపోయి డ్రైవర్లు కిస్తీలు కట్టలేని పరిస్థితుల్లోకి నెట్టివేయబడి, ఇటు వర్గం అటు వర్గం నెట్టివేయబడిన తర్వాత కూడా అంతిమంగా కొంతమంది ముందుకొచ్చి బాలశౌరి, శౌరి అన్న లాంటి ముందుకొచ్చి సరే దాన్ని ఒక సయోధ్య చేసి ఎన్నికల ద్వారా మీ సమస్యలు పరిష్కరించుకొని మీ ప్రతినిధులు ఎవరో ఎంపిక చేసుకోండి, ప్రజాస్వామ్య బద్ధంలో ఎన్నికలే అంతిమం కదా, ఏదైతే ఏంది ఎన్నికలకు ముందుకు పోండి అని ఇరు వర్గాలను ఒప్పించినట్లుగా మనకు తెలుస్తూ ఉంది. అయితే వాళ్ళు ఇరు వర్గాలు ముందుకొచ్చి ఎన్నికలు జరుపుకొని అసోసియేషన్ ముందుకు తీసుకుపోతాం, అభివృద్ధి చేసుకుంటాం అని ముందుకొచ్చినప్పుడు కొంతమంది వ్యక్తులు తమ పెత్తనం సాగదనో లేకపోతే తమ పబ్బం గడవదనో మరి ఆ ఎన్నికలను హుటాహుటిగా ఆపించారని చెప్పి తెలుస్తా ఉంది. అట్లా ఎన్నికలు ఆపడం, ఆపించడం అప్రజాస్వామ్యం అని చెప్పి ఎన్నికల్లో పోటీ చేసి ప్రజాప్రతినిధులు గెలుస్తా ఉన్నారు. రేపు భవిష్యత్తులో రేసు గుర్రం లాగా కొత్తగూడెంలో మేమే మేమే అంతిమం చెప్పి గెలవబోతా ఉన్నాం, మేమే ఈ కొత్తగూడాన్ని అభివృద్ధి చేయబోతా ఉన్నాం, మేము తప్ప ఈ కొత్తగూడెంలో ఎవరు లేరు అని చెప్పుకునే పరిస్థితుల్లోకి నెట్టవేయబడ్డ వాళ్ళు మరి ఎన్నికలు లారీ అసోసియేషన్లో చిన్నపాటి ఎన్నికలను ఎందుకు బహిష్కరణకు, ఎందుకు అడ్డుకట్టకు ముందుకు పోయారో అర్థం కావటం లేదు. అట్లాంటి చర్యలు మానుకోవాలి. ఎందుకంటే ప్రజలే అంతిమం, ప్రజలే ప్రజాప్రతినిధులను ఎంపుకుంటారు. ఈ 5 ఏండ్లు కానీ, ఈ 10 ఏండ్లు కానీ, ఇంకో 15 ఏండ్లు కానీ గడిచిన తర్వాత ఎవరు ఎక్కడ శాశ్వతం కాదనేది మీకు బాగా తెలుసు, మీకంటే ఇంకెవరికి బాగా తెలియదు. దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వము, ప్రభుత్వాది అధికారులు, పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధిత అధికారులంతా వాళ్ళు ఏదైతే లారీ అసోసియేషన్ ఉందో వాళ్ళ ఎన్నికలు సజావుగా జరుపుకొని వాళ్ళ అసోసియేషన్ అభివృద్ధికి పనిచేసుకునే విధంగా వాళ్ళందరూ సహాయ సహకారాలు అందించాల్సిన అవసరం ఉంది. అడ్డుకోవడం అనేది మానుకొని ఆ ఎన్నికలను సజావుగా జరిగే విధంగా చూడాలని చెప్పి ఏదైతే లారీ అసోసియేషన్ ఎన్నికలకు ముందు పోవడం హర్షణీయం. ఆ ఎన్నికల్లో ప్రజాస్వామ్యబద్ధంగా గెలవండి, మీ అసోసియేషన్ను ముందుకు నడపండి, అందరూ కష్టజీవులే కదా, వాళ్ళందరి కోసం ఐక్యతగా పనిచేయండి. సేవ్ కొత్తగూడెం, సేవ్ మున్సిపాలిటీ. మీ ఎన్నికలు సజావుగా జరిగే విధంగా ఎవరైనా అడ్డుకునేందుకు ప్రయత్నం చేస్తే ఆ అడ్డుకట్టకు సరైన సమాధానం చెప్పేందుకు కూడా మేము అంతా సిద్ధమవుతామని చెప్పి ఇప్పటిదాకా మీకు అండగా ఉన్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. మేము సేవ్ కొత్తగూడెం, సేవ్ మున్సిపాలిటీకి కూడా లారీ అసోసియేషన్ ఎన్నికలు సజావుగా జరిగేందుకు మీకు తోడుగా నీడగా ఉంటామని చెప్పి హామీ ఇస్తూ సెలవు.
Thanks for watching. For more updates, subscribe to our channel. Thank you so much.